S Yanam beach అభివృద్ధే తన లక్ష్యమని అమలాపురం ఎమ్మెల్యే ఆయిబత్తుల ఆనందరావు అన్నారు. యస్.యానాం బీచ్లో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో ఆల్ ఇండియా ఉమెన్స్ వాలీబాల్ పోటీలు నిర్వహించనున్నారు. ఏర్పాట్లను ఎమ్మెల్యే ఆయిబత్తుల ఆనందరావు ప్రారంభించారు. బీచ్ను పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి సముద్ర తీరంలో ఆల్ ఇండియా వాలీబాల్ పోటీలు నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. వాటర్ బైక్లు, స్టీమర్లు ఈ బీచ్లో విదేశీ వాతావరణం తీసుకుని వస్తామన్నారు.
ఎటు చూసినా నదులతోటి, సముద్రంతో, కేరళ మాదిరిగా ఉండే కొబ్బరి చెట్లతోటి, కేరళ మాదిరిగా ఉండే అందమైనటువంటి ప్రదేశం. ఎటు చూసినా వరి పొలాలు, మరి పచ్చక బయళ్ళు, మరి పచ్చ తివాచీలా కనిపిస్తాయి. ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు కాలువ గట్టులో డ్రైన్ కొట్టిన లైన్గా కనిపిస్తాయి అందంగా. అటువంటి కోనసీమ జిల్లాని టూరిజంలో అభివృద్ధి చేసి జిల్లాకి, రాష్ట్రానికి ఆదాయం పెంచాలని, ప్రజలకి జీవనోపాధి కల్పించాలని టూరిజాన్ని ప్రమోట్ చేస్తున్నారు. కోనసీమ ఎటు చూసినా నదులతోటి, సముద్రంతో, కేరళ మాదిరిగా ఉండే.